దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం మీద ధ్యానం చేస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం మీద మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. అదే వచనము చదువుకొని మిగతా ధ్యానంలోకి మనము వెళ్ళిపోదాము. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగూ సెలవించుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. ప్రభు సహాయం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. కనికర సంపన్నుడా, కృప చూపే దేవా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములు చెల్లించుచున్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకై స్తుతిస్తూ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు, మా సహాయకుడవు, మా సంరక్షకుడవు. నీకు స్తోత్రం. చదువుకున్న లేఖన భాగము దీవించండి. మీరే మాతో మాట్లాడుతురండి. మా జీవితాలు సరిచేయమని, నీ రాకడకు సిద్ధపాటు చేయమని యేసయ్య నామంలో అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం మీద మనము రెండు సందేశాలు విన్నాం. ఒకటి, దేవుని యొక్క గొప్పతనం ఏమిటో, ఆయన ఏమై ఉన్నాడో ఆ సంగతిని జ్ఞాపకం చేశాను.
రెండవదిగా అయినను అనే మాట మీద ధ్యానం చేసినాం. అంటే ఆయన ఎవరి యొద్ద నివసిస్తారో, ఎవరికి ఆయన ఆసన్నుడో ఆ సంగతిని 34వ కీర్తన 18వ వచనం మీద మనము ధ్యానం చేస్తూ వచ్చినాం. ఈ దినము కూడా 34వ కీర్తన, 34వ కీర్తన మరి 19వ వచనం చదవాలి. 34వ కీర్తన 19వ వచనం చూడండి.
నీతిమంతునికి కలుగు ఆపదలు
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని ఉంది.
వాటి అన్నిటిలో నుండి యెహోవా
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములంట. నీతిమంతునికి ఏ ఆపద రాదని బైబిల్ చెప్పటం లేదు. అలా చెప్పినారనుకో ఒకవేళ అది అబద్ధమే, నిజం మాత్రం కాదు. మీరు నీతిమంతులు కదా, మీరు పరిశుద్ధులు కదా, మీరు దేవుని పిల్లలు కదా, మీకెందుకు ఆపదలు, మీకెందుకు శ్రమలు, మీకెందుకు రోగాలు, మీకెందుకు కరువు, ఇలా అంటారు. అనని అనని మనము దేవుని కోసమై అనుభవించుచున్నాం, మనము దేవుని కోసమై పడుతున్నాం, అంతే. ఎందరు ఏమనుకుంటే మనకేమి, ఎందరు నవ్వుతే మనకేమి, అవునా? ఎందరు ఏలిగిస్తే మనకేమి? మనము దేవుని పిల్లలం, మనము దేవుణ్ణి ఎరిగిన వాళ్ళం. వారికే ఎక్కువ శ్రమలు వస్తాయని బైబిల్ మనకు గుర్తు చేస్తూ ఉంది. అందును బట్టి నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అనేకములు అని వాక్యము చెబుతుంది. కొన్ని కాదు, కొంచెము కాదు, కొన్ని కాదు, అనేకములు కలుగుతాయి. అయితే వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అన్నమాట ఉంది. వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. విడిపించువాడు మనకున్నాడు.
తప్పించువాడు మనకున్నాడు. ఆయనే యెహోవా దేవుడు అని ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆయన విడిపించువాడు, ఆయన తప్పించువాడు, ఆయన నడిపించువాడు, ఆయన కాపాడువాడు, ఆయన సంరక్షించువాడు, అన్నీ ఆయనే అయి ఉన్నాడు అనేది మనము గుర్తుంచుకునేవారుగా ఉండాలి. నేను ఒక వచనాన్ని మీకు జ్ఞాపకం చేయదలుచున్నాను. మామూలుగా పాత నిబంధనలో నీతిమంతులైన వాళ్ళు ఉన్నారు కదా. పాత నిబంధనలో నీతిమంతులైన వాళ్ళు ఉన్నారు. వారికి ఎన్ని ఆపదలు వచ్చినాయో మనకు దేవుని వాక్యం చెబుతుంది. ఆ మాట గుర్తు చేస్తాను మీకోసం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 33వ వచనం, 33వ వచనం చూడండి.
వారు విశ్వాసము ద్వారా
వారు విశ్వాసము ద్వారా
రాజ్యములను జయించిరి,
రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గదారులను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలను పారదోలిరి,
నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అన్ని ఖడ్గదారులు తప్పించుకొని బలహీనులుగా ఉండి బలపరచబడి యుద్ధములో పరాక్రమశాలులై అన్యుల సేవలను పారదోలి స్త్రీలు మృతులైన వారు తమ వారిని
స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి.
మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానము
కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల పొందనొలక యాతన పెట్టబడిరి.
విడుదల పొందనున్నగా యాతన పెట్టబడి, మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించి రాళ్లతో కొట్టబడి, రంపములతో కొయ్యబడి, శోధింపబడి, ఖడ్గముతో చంపబడి, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుతూ
మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కొయ్యబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి. గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోనూ కొండలలోనూ గుహలలోను సొరంగములలోనూ తిరుగులాడుచు సంచరించిరి.
అడవులలోను కొండలలోను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించి అట్టి వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు.
అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. వినండి, ఇక్కడ కొంతమంది విశ్వాసులు కనిపిస్తూ ఉన్నారు. కొంతమంది విశ్వాసులు కనిపిస్తున్నారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం అనగానే ఇది విశ్వాసుల యొక్క పట్టిక.
ఇందులో రాజులున్నారు, ఇందులో న్యాయాధిపతులున్నారు, ఇందులో ప్రవక్తలున్నారు, ఇందులో అపోస్తులున్నారు. అవునా? ఇందులో ప్రవక్తలు కూడా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది వాక్యం. సోదరులు సోదరిమణులు ఉన్నట్టుగా వాక్యము చెబుతుంది. పౌలంటాడు, ఇకను ఏమి చెప్పుదును అన్నాడు. ఇకను ఏమి చెప్పుదును? గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలను వారిని గురించి ప్రవక్తల గురించి వివరించుటకు సమయము చాలదు అన్నాడు. సమయము చాలదు అన్నాడు. అంటూ వారు విశ్వాసము ద్వారా రాజ్యాలను జయించినారు, నీతి కార్యములను జరిగించినారు, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను ముయించినారు. విశ్వాసము ద్వారానే, విశ్వాసము ద్వారానే అగ్ని బలమును చల్లార్చినారు, ఖడ్గదారులను తప్పించుకున్నారు, బలహీనులుగా ఉండి బలపరచబడినారు, యుద్ధములో పరాక్రమశాలులైనారు, అన్యుల సేనలను పారదోలినారు, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడ్డారు, యాతన పెట్టబడ్డారు. మరికొందరు తిరస్కారములు, కొరడా దెబ్బలు, మరి బంధకములను, ఖైదులను అనుభవించారు. రాళ్లతో కొట్టబడ్డారు, రంపములతో కోయబడ్డారు, శోధింపబడి ఖడ్గముతో చంపించబడ్డారు. అవునా? గొర్రె చర్మములను వేసుకొని, అవునా, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకున్నారు. దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలో, కొండల మీదను, గృహలలో, సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టివారికి ఈ లోకం యోగ్యమైనది కాదు. అట్టివారికి ఈ లోకం యోగ్యమైనది కాదు. వీరికి పరలోకమే యోగ్యమైంది. పరదైసే వీళ్ళకు విశ్రాంతి స్థలం, నెమ్మది గల స్థలం. అనేక ఆపదలు, అవునా? నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. అయితే దేవుడు తప్పించవచ్చు, తప్పించకపోవచ్చు కూడుక.
కొందరిని తప్పించినాడు, కొందరిని తప్పించలేదు. కొందరు తప్పించుకొని నెమ్మది పొందినారు. దేవుడు ఆయన దేవుడు అంతే, తప్పించవచ్చు, అతని మరణము ద్వారా తను మహిమ పొందవచ్చు. యాకోబును ఖడ్గము చేత చంపారు, పేతురును దేవుడు విడిపించినాడు. అది ఆయన ఇష్టం, అది ఆయన ఇష్టం అంతే. ఆయన చంపిస్తాడు, ఆయన తప్పిస్తాడు కూడా. ఆయన స్వస్థపరుస్తాడు, స్వస్థపరచకుండా కూడా ఆయన పరమునకు నిన్ను తీసుకొని వెళ్తాడు. స్వస్థపరిస్తేనే కాదు దేవుడు, స్వస్థపరచకపోయినా దేవుడే. తప్పిస్తేనే కాదు దేవుడు, తప్పించకపోయినా దేవుడే. అది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. నాకేనా ఈ శ్రమలు, నాకేనా ఈ ఇబ్బందులు, నాకేనా ఈ కష్టాలు, నా ఇంట్లోనేనా ఈ శ్రమ, నువ్వు అనుభవిస్తావనే కదా, అవునా? కాబట్టి మనము ఏమాత్రం కూడా ఆయన మీద నింద మోపాల్సిన అవసరం లేదు. పౌలుకు తన దేహంలో ఒక ముళ్ళుంది. ఆ ముళ్ళును పోగొట్టమని ముమ్మారు ప్రార్థన చేశాడు. ప్రభు ఏమన్నాడు? నా కృప చాలు నీకు అన్నాడు. అవునా? ఆ ముళ్ళు అలానే ఉండాల్సిందే, అందులో నా కృప నీకు చాలు అన్నాడు అన్నమాట. ముళ్ళు తీసేయలే, దేవుని కృప అతని మీద ఉంచాడు. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు అని బైబిల్ మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. మరో మాట చూడండి, అక్కడనే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 5 నుండి 10 వరకు. 5 నుండి 10 వరకు. మరియు నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరింపకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకుము. ప్రభువు తన్ను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును అని కుమారులతో సంభాషించునట్లు మీతో సంభాషించుచు ఆయన హెచ్చరికను మరచితిరి.
శిక్ష ఫలం పొందుటకై మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మను చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వారిని మరీ ఎక్కువగా లోబడి బ్రతకవలెను గదా. వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మన మేలు కొరకే ఆయన మనల్ని శిక్షించుచు ఉన్నాడు. ఇది చెప్తే కనుక వాళ్ళు చెప్పిన పోనవు అంటారు, అవునా? శిక్ష మనకే మేలు కదా, అది మనం గుర్తుంచుకోవాలా. ఆయన తన కుమారులను శిక్షిస్తాడు, తను ప్రేమిస్తున్న కూడా శిక్షిస్తాడు, తను ప్రేమించు వాడిని శిక్షిస్తాడు, బాధ పెడతాడు. అది మన మేలు కోసమే కదా, అది మనం గుర్తుంచుకోవాలా. నా కుమారుడా, ప్రభు చేయి శిక్షను తునీకరింపకము అనే మాట ఉంది కదా. ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకు, తునీకరించాకు, విసుకొద్దు అని ఉంది. ఎందుకు విసుకుంటావు? ఎందుకు తునీకరిస్తావు? ప్రభు తన్ను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును. అవునా? శిక్షిస్తాడు, విసుకొద్దు. గద్దిస్తాడు, విసుకొద్దు. తను ప్రేమించు వాడిని శిక్షిస్తాడు, ఎందుకంటే అతని దండిస్తాడు గుడక అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. మీరు మర్చిపోయినారు. ఇప్పుడు విసుక్కునే వాళ్ళంతా గుడక, సనిగే వాళ్ళంతా గుడక ఆయన సంభాషణ మీరు మర్చిపోయినారు. మర్చిపోకూడదని వాక్యం చెబుతూ ఉంది. ఇంకా శిక్ష ఫలం పొందుటకై మీరు సహించుచున్నారు. శిక్ష ఫలం పొందుటకై మీరు సహిస్తూ ఉన్నారు. దేవుడు కుమారులనుగా మిమ్మను చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? అర్థమైందా? దేవుడు కుమారులనుగా మిమ్మను చూచుచున్నాడు. మీరు కుమారులు.
అందుకోసమే తండ్రి శిక్షింపని కుమారుడెవడు? మన కుమారులను మనమే శిక్షిస్తాం, మనమే కొడతాం, మనమే దారులు పెడతాం. ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది చెయ్యి, ఎందుకు చేయలేదు అని. అవునా? ఆయన మనకు దేవుడు, ఆయన మనకు తండ్రి కాబట్టి తన కుమారులమైన మనల్ని ఆయన శిక్షించడం తప్పేముంది? అవునా? తప్పేముంది? దావ తప్పినప్పుడు శిక్షించకపోతే నువ్వు ఇంకా దావ తప్పుతావు. అందుకోసమే ఆయన తప్పిస్తాడు, మనం భరించాల్సిందే. వచనం 8లో కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుతున్నారు అన్నమాట. మనమైన కుమారులమైతే కనుక మనము శిక్షలో పాలు పొందుతున్నాము అనేది గుర్తుపెట్టుకోవాలి. మీరు పొందని ఎడల దుర్బీజులే కానీ కుమారులు గారు. అంటే మీరు శ్రమ పొందకపోతే, శిక్ష భరించకపోతే కనుక మీరు కుమారులు కాదు, మీరు దుర్బీజులే, మీరు కుమారులు కాదు. కుమారుడే శిక్ష పొందుతాడు, కుమారుడు కాని వాడు శిక్ష పొందుతాడు. మన కుమారుని మనం కొడతాం కానీ మందిని కొడతామా పోయి, మందిని గద్దిస్తామా పోయి, మందిని తిడతామా పోయి, వాళ్ళు ఊరుకుంటారా అనేది కూడా అర్థం చేసుకోవాలి. శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండ్రి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రైన వానిని మరీ ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా అనే మాట ఉంది. ఆయన ఆత్మలకు తండ్రి. దేవుడెవరు? ఆత్మలకు తండ్రి. కాబట్టి తండ్రి అయిన దేవునికి మనము మరీ ఎక్కువగా లోబడి బ్రతకాల, ప్రభునకు లోబడాల, బ్రతకాల, అంతే. ప్రభువులో బతకాలి, ప్రభువులో బతకాలి. అది దేవుని వాక్యం చెప్తున్నమాట. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అన్నాడు పౌలు. బ్రతుకుట క్రీస్తే, బ్రతుకుట క్రీస్తులోనే, చావైనా క్రీస్తులోనే, అంతే. వచనం 10లో రాయబడింది, వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లు మనల్ని శిక్షించిరి కానీ మనము తన పరిశుద్ధతతో లేదా తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచు ఉన్నాడు. ఎవరి మేలు కోసమంట? మన మేలు కోసమే, మన మేలు కోసమే ఆయన శిక్షిస్తున్నాడు, ఆయన శిక్షిస్తున్నాడు.
ఒక రాజు కింద ఒక మంత్రి ఉన్నాడంట. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక రాజు కింద ఒక మంత్రి ఉన్నాడంట. ఆ మంత్రి దేవుని ఎరిగినవాడు, రాజేమో దేవుని ఎరగని వాడు. ఏదైనా నష్టం కలిగినప్పుడు, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, మంత్రి ఏంది నష్టం కలిగింది, ఏంది ఇబ్బంది కలుగుతుంది అంటే, రాజా మన మేలు కోసమే అనేవాడంట. ఏందిరా వీడు ఎప్పుడు అడిగినా మన మేలు కోసమే, మన మేలు కోసమే అంటున్నాడని చెప్పేసి బాధపడేవాడు రాజు. అయితే ఒకానొక దినమున ఒక సంఘటన జరిగిందనుకోండి. అప్పుడు అడిగాడు మంత్రిని, మంత్రి ఈ దినమందు ఈ నష్టం జరిగిందయ్యా, ఏంటి పరిస్థితి అంటే, మన మేలు కోసమే రాజా అన్నాడంట. అని అన్న వెంటనే రాజు కోపం వచ్చి, రేయ్ ఈ మంత్రిని జైల్లో పరేయండిరా, ఏది చూసినా మన మేలు కోసమే, మన మేలు కోసమే అంటాడు, నష్టం జరిగినా మన మేలు కోసమే అంటాడు, లాభం జరిగినా మన మేలు కోసమే అంటాడు, ఏంది వీడు మాట్లాడే మాటలు, లోపటేయండి అంటే లోపటేశారంట. ఒక దినమందు రాజుగారు తన గుర్రం మీద ప్రయాణం చేస్తూ అడవికి పోయినాడంట. అడవికి పోతామంటే ఆ అడవిలో చెంచోళ్ళు రాజును పట్టుకున్నారు, బంధించేశారు. బంధించేసి ఒక దినాన వారి దేవతకు ఈ రాజును బలివ్వాలా అని వారు నిర్ణయించుకొని బలికి సిద్ధం చేస్తున్నారంట. బలి సిద్ధమవుతుంది. తన దేవునికి బలర్పించాలా ఒక మానవుణ్ణి అని అందులో ఒక పెద్ద ఆయన అడిగాడంట, అరే అతన్ని పరిశీలన చేయండి రా అన్నాడంట. అంటే లోపం గల వ్యక్తిని మనము దేవునికి బలి ఇవ్వకూడదు, అతనికి ఏమైనా లోపం ఉందేమో చూడండి తల మొదలుకుని అరకాల వరకు అంటే వాళ్ళన్నీ చెక్ చేస్తుంటే చేతి బొటన వేలు లేదంట, అది తెగిపోయిందంట. ఎప్పుడు తెగిపోయింది? తెగిపోయింది. వాళ్ళు అన్నారంట, అయ్యా ఇతడు మన దేవతకు బలి ఇవ్వడానికి పనికిరాడు, ఎందుకంటే అతనికి బొటన వేలు లేదు, విడిచిపెట్టేసేయండి అన్నాడంట అధికారి. అప్పుడు ఆ రాజు ఇంటికొచ్చి మంత్రిని పిలిపించి ఇలా అన్నాడంట, మంత్రి నేను అడవికి వెళ్ళాను, అడవిలో నన్ను పట్టుకున్నారు తమ దేవతకు బలివ్వడానికి. ఆ సందర్భంలో నన్ను పరిశీలన చేస్తే నాకు ఒక ఏం లేదు కూడా వాళ్ళు నన్ను విడిచిపెట్టేశారు అన్నాడంట. ఆ మంత్రి అన్నాడంట, మన మేలు కోసమే రాజా అన్నాడంట. ఏందిరా వీడు ప్రతిదానికి మన మేలు కోసమే మన మేలు కోసమే అంటారు అంటే ఏంది సంగతి ఏందిరా అన్నాడంట. ఏం లేదు రాజా, ఇప్పుడు నేను మంత్రిని, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో నేను రావాలి కదా. కాబట్టి ఇప్పుడు నిన్ను బంధించినారు, నీతో పైన వచ్చింటే కనుక నీకు బదులుగా నన్ను చంపేవాళ్ళు వాళ్ళు. నువ్వు నన్ను చెరసాల వేయడం మంచిదయ్యింది, అందుకోసమే నేను తప్పించబడ్డాను, నువ్వు కూడా తప్పించబడ్డావు, ఇది మేలే కదా. నీ వెంట వచ్చింటే నిన్ను విడిచిపెడితే నన్ను చంపుదురు కదా. నన్ను జైల్లో వేయడము నా మేలు కోసమే, మన మేలు కోసమే రాజా అని చెప్పాడంట. వాస్తవమే కదా. ఇప్పుడు తనతో పాటు మంత్రి వెళ్ళింటే కనుక తన స్థానమందు తను చనిపోయేవాడు. కాబట్టి వాక్యము చెబుతున్న మాట ఏమిటంటే, మన మేలు కొరకే ఆయన శిక్షించుతున్నాడు అని బైబిల్ చెబుతుంది. మన మేలు కొరకే ఆయన శిక్షించుచు ఉన్నాడు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, ఆయనను దేవుడు తప్పిస్తాడు అనేది మనము అర్థం చేసుకోవాలి. ఆయన తప్పించువాడు, అవునా? తప్పించువాడు, విడిపించువాడు అనేది మనము అర్థం చేసుకొని, ప్రభువు మన కోసమే కదా శిలువలో ఆయన బలైనాడు, చనిపోయి సమాజం తిరిగి లేచినాడు, మన స్థానం ఆయన తీసుకున్నాడు. అందును బట్టి ప్రభువు మనల్ని కాపాడి విడిపించి తప్పించాడు. అది గుర్తుంచుకొని ఆపదలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు వచ్చినప్పుడు ఏమాత్రం కూడా మనం బాధపడకుండా, దేవా నీ చిత్తం నా పట్ల నెరవేర్చు, నాకు ఏది కలిగినా అది నీ ఇష్టమే, నీ చిత్తమే, నా మేలు కోసమే అని నేను గ్రహిస్తున్నానని చెప్పి ప్రభు పాదాలు పట్టుకొని ప్రభును స్తుతిస్తాం, ప్రభుని జ్ఞాపకం చేసుకుందాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన శ్రేష్టమైన సందేశం దీవించండి, ఆశీర్వదించండి. వినేవారికి మేలుక్షేమం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.